Om Shanti. ఈరోజు సెప్టెంబర్ 10వ తేదీ 2025. శివబాబా వినిపించిన మురళి సారాంశము. మధురమైన పిల్లలు, ఏ తండ్రి అయితే మిమ్మల్ని వజ్ర సమానంగా తయారు చేస్తారో వారిపై ఎప్పుడూ కూడా మీకు సంశయం అనేది కలుగరాదు. సంశయ బుద్ధి గలవారుగా అవ్వటము అంటేనే స్వయాన్ని నష్టపరుచుకోవటం అంటున్నారు బాబా. ప్రశ్న: మనుష్యుల నుంచి దేవతలుగా తయారయ్యే చదువులో ఉత్తీర్ణులయ్యేందుకు ముఖ్య ఆధారం ఏంటి? సమాధానం: నిశ్చయం. నిశ్చయ బుద్ధిగా ఉండేందుకు సాహసం కావాలి. మాయ ఈ సాహసాన్ని ధ్వంసం చేస్తుంది. సంశయ బుద్ధి గలవారుగా తయారు చేస్తుంది. నడుస్తూ నడుస్తూ ఒకవేళ చదువుపై లేక చదివించే పరమ శిక్షకుడిపైన సంశయం వచ్చింది అంటే స్వయానికి ఇతరులకి కూడా చాలా నష్టం కలిగిస్తారు అంటున్నారు బాబా. పాట: మీరు ప్రేమ సాగరుడు, మీ యొక్క ప్రేమ అనే ఒక్క బిందువు కోసం తపిస్తున్నాము అని పిల్లలు తండ్రిని పిలుస్తూ పాట పాడుతూ ఉన్నారు. మంచిది. మధురాతి మధురమైన అపురూపమైన పిల్లలకు తల్లి తండ్రి బాప్దాదాల యొక్క ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక తండ్రి ఆత్మిక పిల్లలకు నమస్తే. ఆత్మిక పిల్లలు ఆత్మిక తల్లి తండ్రికి ప్రియ స్మృతులు, గుడ్ మార్నింగ్ మరియు నమస్తే నమస్తే. ధారణ కొరకు ముఖ్యమైన సారం. మొదటి పాయింట్, పరమ శిక్షకుడి చదువు మనల్ని నరుడి నుండి నారాయణుడిగా చేస్తుంది. ఈ నిశ్చయంతో గమనం అనేది ఉంచి శ్రద్ధగా చదువుకోవాలి. చదివించే టీచర్ని చూడకండి అంటున్నారు బాబా. రెండవ పాయింట్, దేహి అభిమానులుగా అయ్యే పురుషార్థం చేయాలి. మరుజీవులుగా అయ్యారంటే ఈ దేహ అభిమానాన్ని వదిలేయాలి. పుణ్యాత్మగా అవ్వాలి, ఏ పాపకర్మ చేయరాదు అంటున్నారు బాబా. ఈరోజు వరదానం, స్వదర్శన చక్రం యొక్క స్మృతి ద్వారా సదా సంపన్న స్థితిని అనుభవం చేసేవారు మాలామాల్ సంపన్న భవ.
వరదానం యొక్క వివరణ. ఎవరైతే సదా స్వదర్శన చక్రధారులుగా ఉంటారో వారు మాయ యొక్క అనేక ప్రకారాల చక్రాల నుండి ముక్తంగా ఉంటారు. అనేక వ్యర్థ చక్రాలను సమాప్తం చేసేది, మాయను పారద్రోలేది ఒక్క స్వదర్శన చక్రమే. వారి ముందు మాయ నిలవలేదు. స్వదర్శన చక్రధారి పిల్లలు సదా సంపన్నంగా ఉన్నందున చలించకుండా అచంచలంగా ఉంటారు. స్వయాన్ని సంపన్నంగా అనుభవం చేస్తారు. మాయ ఖాళీ చేసేందుకు ప్రయత్నిస్తుంది, కానీ వారు సదా అప్రమత్తంగా, జాగృతంగా, వెలిగే జ్యోతిగా ఉంటారు. అందువలన మాయ ఏమీ కూడా చేయలేదు. ఎవరి వద్ద అటెన్షన్ అనేటటువంటి కాపలాదారుడు జాగృతంగా ఉంటారో వారే సదా సురక్షితంగా ఉంటారు అంటున్నారు బాబా. స్లోగన్: మీ మాట ఎంత సమర్థంగా ఉండాలంటే అందులో శుభము మరియు శ్రేష్ఠ భావన ఇమిడి ఉండాలి అంటున్నారు బాబా. మంచిది. Om Shanti.